Hi viewers, ఈ కర్ణాటకకు సంబంధించి హసన నియోజకవర్గ ఎంపీ ఎవడైతే ఉండో ప్రజ్వల్, వాళ్ళ అయ్య ఎవడైతే ఉన్నాడు ఎమ్మెల్యే రేవన్న, వీళ్ళ అరాచకాలు మామూలుగా లేవు. ఈ ప్రజ్వల్ తల్లి రేవಣ್ణ భార్య Bhavani, అబ్బో ఆమె కూడా ఎంత తక్కువగా. ఈరోజు కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కానీ, కర్ణాటకలో ఉన్న మీడియా సంస్థలు కానీ, ఈ కర్ణాటకలో ఉన్న స్మార్ట్ మొబైల్స్ యూజ్ చేసే బ్యాచ్ కానీ, వీళ్ళు చేసిన అరాచకాల వల్ల ఈ హసన నియోజకవర్గ చుట్టుపక్కల ఎప్పుడు ఏ మహిళ అదృశ్యమైందో తెలియటం వల్ల, ఎప్పుడు ఏ ఇంటికి తాళం ఉండిద్దో తెలియటం వల్ల ఇప్పటికే పదుల సంఖ్యలో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తున్నట్టు వెళ్ళిపోయారు. ఇందులో ఒక జెడ్పీటీసీ ఉంది తెలుసా? ఒక జెడ్పీటీసీ అండి, అంటే ఆల్మోస్ట్ ఒక రెండోడు పొలిటీషియన్ అన్నట్టు అనుకోవచ్చు ఆమె చుట్టుపక్కల. ఆమెని మూడు సంవత్సరాలుగా ఈ రేజ్ ప్ర ప్రజ్వల్ గాడు, వాడు ఎంపీ కదా, సో జెడ్పీటీసీ నార్మల్ కలుస్తుంటారు కదా, అలా ఓ రోజు కలిస్తే ఆమెని మరి ఎలా ఇది చేశాడేంటో తెలియదు కానీ ఫస్ట్ టైం అయిపోయింది, then అప్పుడు రికార్డ్ చేశాను. సెకండ్ టైం అన్నప్పుడు అనుకోకుండా అప్పుడు అయిపోయింది, ఇక నా వల్ల కాదంటే ఇదిగో చూడు అని అది చూపించాడు. ఇదేంటి ఎందుకు రికార్డ్ చేశారు ఏంటి అంటే, నాకు కావాల్సినప్పుడు నువ్వు రావాలని చెప్పేసి ఆమెని మూడు సంవత్సరాలుగా వాడుకుంటూనే ఉన్నాడు ఆమె. ఇప్పుడు ఆమె కూడా లేదు, అదృశ్యం అయిపోయాను. అసలు ఇష్యూ ఎలా బయటకు వచ్చింది? వాళ్ళ ఇంట్లో పని చేస్తున్న మహిళకు సంబంధించి వాడు ఆమెను బలాత్కరించడం, ఆ వీడియో బయటికి రావటం, ఆ తర్వాత ఆ వీడియోలో ఉన్నటువంటి ఆమె ఎవరు ఏంటని గుర్తించి ఈ Bhavani, ఈ ప్రజల వాళ్ళ అమ్మ, ఆమె తీసురా అని చెప్పేసి అనటం, ఆ తర్వాత నుంచి ఈమె కనిపించకపోవటం, అప్పుడు ఈమె కొడుకెళ్ళి కంప్లైంట్ రేస్ చేయటం, అప్పుడు పోలీసులు విచారణ చేస్తున్న మూమెంట్లోనే ఈ ప్రజల వాడి భాగవతం అంతా బయటికి రావటం. ఇదిగో ఇప్పుడు కూడా ఒక నెంబర్ ఇచ్చారు, six three zero eight nine or నేను డిస్క్రిప్షన్లో పెడతాను నెంబర్ అయితే చూడండి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఆ నెంబర్ ఇచ్చి మీ వివరాలను కూడా సీక్రెట్గానే ఉంచుతాం, మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫోన్ చేసి మీరు బాధితుల, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పండి, మీ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఏమైనా ఉంటే దీనికి పంపండి, మేము చూసుకుంటాం. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక హసన నియోజకవర్గంలో వాడి గెస్ట్ హౌస్ ఒకటి ఉండిద్దట. అక్కడ బయట ఒక కానిస్టేబుల్ కాపలా ఉంటాడట. ప్రతిరోజు ఈ దేవేగౌడ మనవడు, ఈ రేవಣ್ణ కొడుకు, ఈ ప్రజ్వల్ గాడు, ఈ ముండా కొడుకు ప్రతిరోజు కారులో వస్తూ అమ్మాయిలు పట్టుకొస్తాడట. అందులో అమ్మాయిలు, ఆంటీలు, ఇందులో స్టూడెంట్స్, పని చేసుకునే వాళ్ళు, పొలిటీషియన్స్ అంతా ఉంటూ ఉంటారట. ఇంకా వాళ్ళని ఇంట్లో తీసుకెళ్ళిపోతాడు కదా, వాడు వాళ్ళతో సెక్స్ చేసేటప్పుడు మొత్తం షూట్ చేస్తాడంట. వాళ్ళలో ఎవరైనా మరలా రాకపోతే ఇవి చూపించి బెదిరించి వాళ్ళని పట్టుకొస్తాడు, వస్తే మరలా ఓకే.
ఇక వాడికి ఎలా కావాలంటే అలాగా. ఇంకా ఆ సెక్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్, భంగిమలు, ఇంకా వాడు అరాచకం మామూలు కాదట. ఎప్పుడైతే ఇవన్నీ బయటపడ్డాయో then media వాళ్ళు ఏం చేశారండి, నువ్వు మీరు వాడిని చూపించండి పర్లా, వాళ్ళ ఆడవాళ్ళు ఎవరైతే బాధితులు కదా, వాళ్ళు బయట సమాజంలో వాళ్ళు బతకాలి కదా, వాడితో ఇష్టపడి వెళ్ళి ఉండొచ్చు, వాడు బెదిరిస్తే వెళ్ళి ఉండొచ్చు, సర్లే ఇంకా తప్పించుకున్నామని అనుకోవచ్చు వాళ్ళు. అట్లాంటిది మీరు ఎగే అని ఆ వీడియోలు మొత్తం ప్లే చేస్తే ఆడవాళ్ళ ఫేస్ బ్లర్ చేయరా? ఆడవాళ్ళ ఫేస్ బ్లర్ చేయకుండా Karnataka Media యాజ్ ఇచ్చి పడేసింది. ఈ కాంగ్రెస్ వాళ్ళేమో ఆడవాళ్ళ పేర్లు సహా చెప్పి వాళ్ళు ఆడ పేర్లు చెప్పేసి వీడియోలో వాళ్ళు మొఖాలు చూపించేసి ఇంకా వాళ్ళు బతకాలా వద్దా? అందులో ఎంతమంది ఆడవాళ్ళు నిజంగానే తప్పు చేశారో లేదంటే వాడి వేధింపుల వల్ల అటు చేయాల్సి వచ్చిందో అసలు ఇంక ఎవరు, చాలా సంఖ్యలో ఆడవాళ్ళు వచ్చేసి నాలుగు వందల మందికి పైగా ఆడవాళ్ళు, మూడు వేలకు పైగా వీడియోలు, ఇందులో రిపీటెడ్ ఉన్న వాళ్ళు కొంతమంది. దీంతో ఈ ఫేస్ గుర్తించినటువంటి వాళ్ళు నువ్వే కదా అందులో అనటం, అయ్యో నువ్వా అని అనటం, ఇలా దాంతో తలెత్తుకోలేక ఇల్లు కలిసి అప్పటికప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోతున్నాయట. దాంతో మహిళా సంఘాల వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏమంటున్నారు, అల్కా దూబేన some person all India Congress మహిళా ఇన్ఛార్జ్ అన్నట్టు. ఆమె ఇప్పుడు ఓపెన్గా మోడీ అంటుంది, ఏమయ్యా మోదీ, ఏంది ఇది, వందల మందిని రేప్ చేశాడు వాడు, దేశం విడిచి ఎలా వెళ్ళాడు, మళ్ళీ ఆ జేడీఎస్తో మీరు మిత్రపక్షమా? ఏమమ్మా జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ రేఖా శర్మ అని ఎవరో ఉన్నారు, ఏం చేస్తున్నావు, నోరెత్తవా, మహిళ పక్షాన వచ్చి నిలబడవా? తర్వాత స్మృతి ఇరానీ, ఏమ్మా నీకేమైంది, నోరెత్తవా అని చెప్పేసా. ఇలా కాంగ్రెస్లో ఉన్నటువంటి మహిళలు గట్టిగా మాట్లాడుతున్నారు, సొసైటీలో ఉన్నటువంటి ఉద్యమకారులు గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ దిక్కుమాలినటువంటి మీడియా వాళ్ళు ఆడవాళ్ళ ఫోటోలు రివీల్ చేస్తున్నారు. దిక్కుమాలిన లోకల్ ఉన్న మరికొద్ది చిల్లరగాళ్ళు ఆ వీడియోలు మొత్తం వైరల్ చేస్తూ ఉన్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చెప్పింది, దయచేసి ఆ వీడియోలు ఎవరూ వైరల్ చేయొద్దు, ఆ వీడియోల్ని ఎప్పటికప్పుడు మీరు మీ దాకా వస్తే దాన్ని చూసి క్లోజ్ చేయని అంటూ ఉన్నారు. అన్ఫార్చునేట్లీ కరెంటు కూడా పోయింది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆ ప్రజ్వల్ గాడి మీద బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేశారు. వాడు ఎనీ టైం ఇండియా రావచ్చని అంటూ ఉన్నారు. ఇండియా వచ్చాక వాడిని కానీ ఏ మాత్రం వాడి మీద జాలి చూపించారు అంటే ఇక ఈ బీజేపీని జీవితంలో ఎవ్వరు కూడా క్షమించరు.